Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలను సద్వినియోగం చేసుకోవాలని పరిశ్రమల శాఖ జిఎంఎస్ మహబూబ్ బాషా పేర్కొన్నారు. నంద్యాల ఇండోర్ స్టేడియం బుధవారం జిల్లా ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు అవగాహన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర దూదేకుల ఫెడరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ బాబన్, జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి శ్రీకాంత్ రెడ్డి, నంద్యాల మార్కెట్ యార్డ్ డైరెక్టర్ పబ్బతి రవికుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను తయారు చేసేందుకు చేస్తున్న కృషిని అభినందించారు.
ఈరోజు District Industrial Centre Nandyal district అధికారుల ఆధ్వర్యంలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తల అందరినీ ఇన్వైట్ చేసి, రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ ఎలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అవకాశాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలి, మనం కొత్త ఇండస్ట్రీలను ఎలా నెలకొల్పాలి, ఒకవేళ ఇండస్ట్రీలు నెలకొల్పగలిగిన మనకి ఎలాంటి సబ్సిడీలు అందిపుచ్చుకోవాలనే కార్యక్రమం గురించి, తర్వాత దానికి కావాల్సినటువంటి అన్ని డౌట్స్ ని ఈరోజు ఇండస్ట్రియల్ అధికారులందరూ తెలియజేశారు. ఈ కార్యక్రమము ఔత్సాహిక పారిశ్రామికవేత్తలందరూ సద్వినియోగం చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
ఇండస్ట్రీస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ర్యాంప్ ప్రోగ్రామ్ చేయడం చాలా సంతోషము. యాక్చువల్ గా ఈ ఇండస్ట్రీ అంటే గతంలో అఫ్లుయెంట్ సొసైటీ, డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గరే ఇండస్ట్రీస్ అన్ని వాళ్ళే మేనేజ్ చేస్తున్నారు. కానీ ప్రజెంట్ గవర్నమెంట్ యొక్క కాన్సెప్ట్ ఎలా ఉందంటే, మన సీఎం చంద్రబాబు గారు ప్రతి ఇంటిలో ఒక ఎంటర్ప్రినర్ తయారు చేయాలని ఒక కాన్సెప్ట్ ఉన్నారు. కాబట్టి ప్రతి మిడిల్ క్లాస్ కాబట్టి లోవర్ క్లాస్ అనుకోకుండా అందరి అన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్ కూడా ఇందులో ఇలాంటి అవకాశాలను సద్వినియోగం చేసి, వాళ్ళు కూడా వ్యాపార రంగంలో ఎదుగుతూ, వాళ్ళు ఎదగడమే కాకుండా 10 మందికి ఉపాధి కూడా కల్పించడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ప్రోగ్రాములు చేయడం చాలా సంతోషం అండి.
నా పేరు ఎస్ మహబూబ్ బాషా, జిఎండిఐసి నంద్యాల. ఏపీఎంఎస్ఎంఈ కార్పొరేషన్ వారు ఈ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ గురించి ప్రోగ్రాం పెట్టమన్నారు. అందులో భాగంగా ఇండస్ట్రీస్కి సంబంధించిన నైన్ కాంపనెంట్స్ డెవలప్మెంట్ కు, ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కు నైన్ కాంపనెంట్స్ ఉన్నాయి. అందులో ఉద్యమ్ రిజిస్ట్రేషన్, స్కిల్ డెవలప్మెంట్, తర్వాత వెండార్ డెవలప్మెంట్, ఇట్లాంటివన్నీ నైన్ కాంపనెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇండస్ట్రీ డెవలప్ చేసే దానికోసమే సెంట్రల్ గవర్నమెంట్ వారు ఈ స్కీమ్స్ పెట్టారు. దీనిలో యూజ్ చేసుకుంటే ఏ ఇండస్ట్రీ అయినా సక్సెస్ఫుల్ గా నడుస్తుంది. అందుకని ఈ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ వల్ల ఏం బెనిఫిట్ అంటే, వాళ్ళు టెండర్స్ లో పార్టిసిపేట్ చేయొచ్చు, ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్ లో కూడా స్కీమ్స్ లో సబ్సిడీస్ తీసుకోవచ్చు, బ్యాంక్ ఫైనాన్స్ తీసుకోవచ్చు. ఈ విధంగా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకని ఈ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ ప్రోగ్రాము నంద్యాల జిల్లాలో పెట్టాము.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.